నడుస్తోన్న సాంకేతిక యుగంలో మనిషి జీవితాన్ని స్మార్ట్ ఫోన్కు ముందు తర్వాత అని చెప్పుకోవాలి. ఒక్క క్లిక్తో సకల సేవలను సులభంగా పొందే వీలు కల్పించిన స్మార్ట్ ఫోన్ జీవితాన్ని సులభతరం చేసింది. అదే సమయంలో లెక్కలేనన్ని దుష్పరిణామాలకు కారణమవుతోంది. ఆ క్రమంలో ఇప్పుడు చెప్పుకోవాల్సింది బెట్టింగుకు అది కేంద్రంగా మారడం గురించే. వందలాది బెట్టింగ్ యాప్ల ద్వారా జూదమాడుతూ అనేక మంది లక్షలు లక్షలు నష్టపోతున్నారు. అప్పులు చేస్తూ ఆర్థికంగా చితికిపోతున్నారు. తెచ్చిన అప్పులు తీర్చే మార్గం లేక తెలుగు రాష్ట్రాల్లో అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఒక్క తెలంగాణలోనే గడిచిన ఏడాదిన్నరలో ఇరవై నాలుగు మంది ఇలా ఆత్మహత్య చేసుకోవడం పరిస్థితి తీవ్రతకు అద్దం పట్టేది. ఆంధ్రప్రదేశ్లోనూ ఇటీవలి కాలంలో పదుల సంఖ్యలో బెట్టింగ్తో అప్పుల పాలై బలవన్మరణానికి పాల్పడి కుటుంబానికి తీరని శోకం మిగిల్చారు. ఇలా తనువు చాలిస్తోన్న వారిలో ఎక్కువగా యువతే ఉంటున్నారు. ఇవి అధికారిక గణాంకాలు మాత్రమే. వాస్తవంలో ఆ ఆత్మహత్యల లెక్కలు ఎన్నో రెట్లు అధికం. బెట్టింగ్ ఆడేందుకు ఆన్లైన్లో అనేక యాప్లు అందుబాటులో ఉన్నాయి. ఇందులో అనేక రకాల ఆటలు ఉంటాయి. ఈ ఆటలు కూడా వివిధ రూపాల్లో సాగుతాయి. ఇచ్చే డబ్బు కూడా వెయ్యి పెడితే పదిహేను వందలు, రెండు వేలు ఇలా ఉంటుంది. ఒకటికి పదింతలు ఇస్తామనే యాప్లు కూడా ఉన్నాయి. కష్టపడకుండానే సంపాదించవచ్చని, పెట్టిన డబ్బు కంటే ఎక్కువ డబ్బు వస్తుందని అనేక మంది వీటికి ఆకర్షితులవుతున్నారు. ఒకసారి ఎక్కువ డబ్బు రాగానే మళ్లీ మళ్లీ పెడుతున్నారు. నిజానికి ఆన్లైన్ బెట్టింగ్లో వచ్చే డబ్బు కంటే నష్టపోయే డబ్బే ఎక్కువ. కానీ ఎంత నష్టపోయినా అది వ్యసనంగా మారడంతో చాలా మంది ఎన్ని డబ్బులైనా పెట్టేందుకు వెనకాడటం లేదు. జేబులో ఉన్న డబ్బు అయిపోయేంత వరకు బెట్టింగ్ ఆడతారు. ఆనక అప్పులు చేస్తారు. మరికొందరు లోన్ యాప్ల నుంచి అప్పులు తీసుకుంటారు. ఒక లోన్ యాప్ అప్పు తీర్చేందుకు ఇంకో యాప్ నుంచి తీసుకుంటారు. లోన్ యాప్లలో వడ్డీ భారీగా ఉంటుంది. వీటి నిర్వాహకులు ముక్కుపిండి వసూలు చేస్తారు. అయితే బెట్టింగుకు అలవాటు పడిన వారు ఒక్కోసారి తాహతుకు మించి అప్పులు చేస్తుంటారు. లోన్ యాప్ నిర్వాహకుల వేధింపులు భరించలేని వారు భయంతో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
బెట్టింగ్ యాప్లు అనేది గ్రామీణ నేపథ్యం దాకా కూడా పోయినాయి. మొన్నటికి మొన్న మా స్వయంగా మా ఫ్రెండ్ ఒక ఆయన ఇరవై ఐదు లక్షలు బెట్టింగ్ యాప్ ద్వారా ఈరోజు ఖర్చు పెట్టి ఆత్మహత్య చేసుకొని చనిపోయిండు. ఇప్పటికైనా యువకులారా, ఈ యొక్క ప్రభుత్వం ఇప్పటికైనా చర్యలు తీసుకొని అనేక అధికారులు ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలోని ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కూడా స్పందిస్తారు. కానీ ఈ యొక్క స్పందించడం అనేది ఇప్పుడు ఒక ఇరవై ఐదు మందితోటే కాదు, ఈరోజు ఒక ఈ యొక్క బెట్టింగ్ యాప్లు అనేది గ్రామీణ నేపథ్యం దాకా పోయినాయి. వెంటనే ఈ యొక్క బెట్టింగ్ యాప్లను రద్దు చేయాలి, బ్యాన్ చేయాలి.
ఇలా ఆన్లైన్ బెట్టింగులకు అలవాటు పడి బలవన్మరణాలకు పాల్పడ్డ ఉదంతాలు తెలుగు రాష్ట్రాల్లో కోకొల్లలు. తెలంగాణలోని మంచిర్యాలకు చెందిన ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఆన్లైన్ గేములకు అలవాటు పడి అప్పుల మీద అప్పులు కావడంతో తీర్చే మార్గం లేక భార్యాబిడ్డల్ని చంపేసి తాను ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లాకు చెందిన రైతు దంపతులు పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడ్డారు. వీరు బలవన్మరణానికి పాల్పడింది సాగులో నష్టం వచ్చి కాదు, బెంగళూరులో ఉంటున్న కొడుకు ఆన్లైన్ బెట్టింగ్ బానిసగా మారాడు. కోట్లలో అప్పులు చేసి ఆన్లైన్ జూదాలాడి మొత్తం పోగొట్టుకున్నాడు. ఇళ్లు, పదెకరాల భూమి, పొలం అన్నీ అమ్మేసినా కొడుకు అప్పులు తీరకపోవడంతో ఆ దంపతులు ఆత్మహత్య చేసుకున్నారు. కొందరు యువకులు ఆన్లైన్ ఆటల కోసం చేసిన అప్పులను తల్లిదండ్రులు తీరుస్తున్నా అంతటితో ఆగడం లేదు. మళ్లీ పెడదారిలో నడుస్తూ ఇంకా అప్పులు చేస్తున్నారు. చివరకు తీర్చే మార్గం లేక బలవన్మరణాలకు పాల్పడుతున్నారు. ఇలాంటి ఘటనలు తరచూ వినిపిస్తున్నాయి. మంగళవారం కూడా మేడ్చల్ జిల్లా గౌడవెల్లి వద్ద బెట్టింగ్లో డబ్బు నష్టపోయిన ఓ యువకుడు రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడు.
ఈ బెట్టింగ్ మూల కారణం నిజంగా చెప్పాలంటే ఐపీఎల్ క్రికెట్తోనే ఎక్కువ మొదలైందండి. కాబట్టి ఎవరైతే యువతున్నారో దయచేసి అర్థం చేసుకోండి. మీరు ఈరోజు వంద రూపాయలు వెయ్యి రూపాయలను దూరొచ్చు, కానీ రేపు మీ భవిష్యత్తు పోతుంది. వేలాది మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అది ఒక్కటి గుర్తుంచుకోండి. మనం కానీ ఆత్మహత్య చేసుకుంటే మన కుటుంబం ఏమవుతుంది, మన వెనకనున్న వాళ్ళు ఏమవుతారని ఒకసారి ఆలోచించి బెట్టింగ్కి దూరంగా ఉండాలని యువతందరిని కానీ విద్యార్థులను కానీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
బెట్టింగ్లకు అలవాటు పడ్డవారు డబ్బు కోసం గొలుసు, సెల్ ఫోన్ దొంగలుగా కూడా మారుతున్నారు. మరికొందరు గంజాయి సరఫరా చేస్తున్నారు. లోన్ యాప్ల రుణాలు చెల్లించాల్సిన వారి పరిస్థితి కూడా ఇదే. అలా బెట్టింగ్ వారిని నేరాల బాట వైపు సైతం నడిపిస్తోంది. కొందరు పనిచేసే కంపెనీల డబ్బును సొంతానికి వాడుకుంటున్నారు. వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని ఓ ప్రైవేటు బ్యాంకు డిప్యూటీ మేనేజర్ పనిచేస్తోన్న బ్యాంకును బురిడీ కొట్టించి ఏకంగా ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల రూపాయలు కొల్లగొట్టాడు. బ్యాంకులో బంగారం కుదవ పెట్టి తీసుకున్న లోన్ చెల్లించడానికి వచ్చిన ఖాతాదారులు డబ్బు తిరిగి చెల్లిస్తే వారికి బంగారం ఇచ్చేవాడు. అయితే ఆ డబ్బును బ్యాంకు ఖాతాలో జమ చేయకుండా ఆన్లైన్ క్రికెట్ బెట్టింగులకు వాడుకున్నాడు. హైదరాబాద్ వనస్థలిపురంలో మరో ప్రైవేటు బ్యాంకు క్యాషియర్ ఇరవై మూడు లక్షలు కాజేసి ఆన్లైన్ గేమింగ్లో పెట్టాడు.
జాతీయంగా, అంతర్జాతీయంగా ఈరోజు బెట్టింగ్ యాప్స్ అనేది ప్రపంచవ్యాప్తంగా పెరిగిపోతూ ఉన్నాయి. దాదాపు దానిలో ఉన్న దాన్ని చూసి దాన్ని ప్రభావితం చేస్తున్న యూట్యూబర్స్ కానీ, సినిమా యాక్టర్లు కానీ, లేదా ఇతర ప్రముఖ వ్యక్తులు కానీ వాళ్ళని చూసి అనేక మంది బెట్టింగ్ యాప్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. అనేక లక్షలాది మంది ప్రజలు నష్టపోతూ ఉన్నారు. ప్రధానంగా ఏంటంటే దీనిలో బ్యాంక్ ఎంప్లాయీస్, బ్యాంకులో పనిచేసేవాళ్ళు లేదా ఫర్మ్స్లో క్యాష్ డీల్ చేసేవాళ్ళు, ఇవాళ పెడితే రేపు పొద్దునకు వచ్చేస్తాయి కాబట్టి మనం మళ్ళీ రేపు చేసేసి కట్టేసేయచ్చు, బ్యాంకులో కట్టేసి అత్యాశకు పోయి వాళ్ళ మాటలు నమ్మి మోసపోతూ ఉన్నారు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ బెట్టింగ్ యాప్స్ని వీటిని అలౌ చేయకుండా ఉండటం మంచిది. ఇవాళ మనం భారత ఆంధ్రప్రదేశ్లో దాదాపు పేకాట వీటి మీద నిషే పూర్తిగా లాటరీస్ కానీ పేకాట కానీ ఇవన్నీ కూడా నిషేధించడం జరిగింది.
ఆన్లైన్ బెట్టింగ్లతో జీవితాలు, కుటుంబాలు ఛిద్రమవుతున్నాయి. వీటి వల్ల ఒక్క లాభం కూడా లేకపోగా అన్నీ నష్టాలే. ముఖ్యంగా ఈ యాప్ల వల్ల ఎక్కువ నష్టపోతోంది యువతే. చదువుకొని జీవితంలో స్థిరపడాల్సిన వీరు బెట్టింగ్ యాప్ల మాయలో పడి భవిష్యత్తును దెబ్బతీసుకుంటున్నారు. చిన్న వయసులోనే లక్షలు లక్షలు అప్పులు చేస్తూ వాటిని తీర్చే మార్గం లేక ఆత్మహత్య చేసుకుని కన్నవారికి తీరని శోకం మిగులుస్తున్నారు. ఇవి బెట్టింగ్ యాప్లు కలిగిస్తోన్న సకల అనర్థాలు.